సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
Kodad పట్టణంలోని స్థానిక హుజూర్నగర్ రోడ్లోని గాలి రమేష్ నాయుడు బ్రదర్స్ స్థలం నందు గాలి శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో గత పన్నెండు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం యాభై వేల మంది స్వాములకు, ఇప్పటివరకు సుమారు రెండు లక్షల మంది అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమం నవంబర్ ఒకటవ తేదీ నుండి జనవరి పది వరకు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు గాలి శ్రీనివాస్ నాయుడు సూర్య టీవీకి తెలియజేశారు. ఈ రోజు దాతలు కారుమంచి శ్రీనివాస్, government teacher G Ramana Babu, Mahendra show room manager స్వాములకు స్వయంగా వడ్డించి సేవలు అందించారు. ఇప్పటి వరకు ముప్పై రెండవ రోజు మాలాధారణ స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. జనవరి పది వరకు నిర్వహిస్తామని నిర్వాహకులు గాలి శ్రీనివాస్ నాయుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐదు వందలు మంది మాలాధారణ స్వాములు, అయ్యప్ప స్వాములు అధిక సంఖ్యలో.
Bye.